ఓం నమః శివాయ. ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి. శివపార్వతుల గారాల తనయుడు కార్తికేయుడు. ఆరు ముఖాల ఆ స్వామిని షణ్ముఖుడిగా అర్చించి ఆరాధిస్తున్నాం. ఆయన ఆరు ముఖాలు జ్ఞానం, వైరాగ్యం, బలం, శక్తి, కీర్తి, సంపదలకు ప్రతీక. మార్గశిర శుక్ల షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠిగా పండుగ చేసుకుంటాం. లోకకంటకుడైన తారకాసురుని సంహరించాలని దేవతల ఆశయ సిద్ధి కోసం జన్మించి ఆ బ్రహ్మరాక్షసుని అంతమొందించిన బాలవీరుడు కుమారస్వామి. పరమశివుడి తేజస్సును అగ్నిదేవుడు, గంగాదేవి, భూమాత కృత్తికలు భరించగా ఉద్భవించిన వాడు సుబ్రహ్మణ్యుడు. అగ్ని వల్ల ఆగ్నేయుడిగా, గంగాదేవి వల్ల గాంగేయుడిగా, కృత్తికల వల్ల కార్తికేయుడిగా, భూమాత వల్ల భౌమ్యుడిగా, పార్వతీ పరమేశ్వరుల పుత్రుడు కనుక కుమారుడు విశాఖుడుగా పిలుచుకుంటున్నాం. ఆరు కృత్తికల క్షీరాన్ని ఆరు ముఖాలతో ఒక్కసారే తాగినందున షణ్ముఖుడిగా స్తుతులు అందుకుంటున్నాడు. అలాగే ప్రణవమూర్తి సుబ్రహ్మణ్య స్వామి విజయాలు చేకూర్చే స్వామి. సుబ్రహ్మణ్య స్వామికి ప్రీతికరమైనది మంగళుడు ఒకడే. నవగ్రహాల్లోని కుజుడు లేదా అంగారకుడు కూడా కుమారస్వామి. మార్గశిర శుక్ల షష్ఠి నాడు కుమారస్వామిని ఆరాధిస్తే మనోశుద్ధి, శరీర శుద్ధి, ఆత్మశుద్ధి, ఆధ్యాత్మిక శుద్ధి కలిగి నిర్మలత్వం సిద్ధిస్తుంది. క్రమశిక్షణ, భక్తి తత్పరత చేకూరుతాయి. కాలసర్పదోషం, రాహుకేతు గ్రహ దోషాలు తొలగిపోతాయి. వివాహానికి అవరోధాలు, సంతానం కలగకపోవడం లాంటి సమస్యలు పరిష్కారమవుతాయి. మనలో చెడు భావనలు ఏమైనా ఉంటే నశిస్తాయి. అశుభాలు తొలగి విజయం లభిస్తుంది. ఆరు ముఖాలతో విరాజిల్లే విశిష్ట దేవుడు సుబ్రహ్మణ్యుడు. ఆ ఆరు ముఖాలు కామ, క్రోధ, మోహ, లోభ, మద, మాత్సర్యాలనే ఆరు ప్రలోభాలను అరికట్టి మనల్ని మోక్షమనే సన్మార్గంలో నడిపిస్తాయి. అంతేకాదు, ఆ ఆరు ముఖాలు జ్ఞానం, వైరాగ్యం, బలం, శక్తి, కీర్తి, సంపదలకు సంకేతం. ఈ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయాలు తమిళనాడులో తిరుత్తని, పళని, తిరుచెందూరు, స్వామిమలై మొదలైన సుబ్రహ్మణ్య క్షేత్రాలు ఉన్నాయి. తెలుగునాట మోపిదేవి, కర్ణాటకలో కుక్కే సుబ్రహ్మణ్య స్వామి ప్రసిద్ధమైనవి. అలాగే తమిళనాడులో సుబ్రహ్మణ్య షష్ఠి పండుగ నాడు కావడి మొక్కును తీర్చుకుంటారు. ఒకవైపు పాలకుండ, మరోవైపు పంచదార కుండ ఉన్న కావడిని ఆలయం వరకు స్వయంగా మోసుకుంటూ తీసుకెళ్ళి స్వామివారికి సమర్పించుకునే ఈ ఆచారం చాలా ప్రసిద్ధి. మార్గశిర మాసం చలి బాధకు తట్టుకోలేనిది. అందుకని ఈ పర్వదినాన ఉత్తరీయము, కంబళి, దుప్పటి మొదలైనవి దానంగా ఇస్తారు. పర్వదిన ప్రాముఖ్యం పరోపకారమే కదా. సుబ్రహ్మణ్య స్వామి ఓంకార స్వరూపుడు. తండ్రి పరమేశ్వరుడు ఓంకార తత్వరూపుడు. ఆ పరమశివుడికి అదే ఓంకారతత్వాన్ని కూలసం కూలంకషంగా తెలియజెప్పిన ప్రణవ స్వరూపుడు స్కందుడు. ఓంకారమే పరబ్రహ్మం. ఈరోజు శ్రీ వల్లీ దేవసేన అమ్మవార్లతో స్వామికి కళ్యాణం నిర్వహిస్తారు. ఆ స్వామి మీది అపార భక్తితో కార్తికేయుడు, వేలాయుధుడు, పింగళుడు, దేవసేనాపతి, పళని, మురుగన్, గుహుడు, శరవణుడు ఇలా ఆయన వివిధ పేర్లతో తమ పిల్లలకు నామకరణం చేస్తుంటారు భక్తులు. ఓం నమః శివాయ.